ఇతని జీవితం అంతా రాజకీయంగా భిక్ష పెట్టిన తెలుగుదేశం పార్టీని అంటిమిట్టు పెట్టుకోనుండి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నాలుగు సార్లు ఓడిపోయినాడు. ఒకసారి లక్కిరెడ్డిపల్లి శాసనసభ్యునిగా, ఒకసారి రాజంపేట ఎంపీగా, రెండు సార్లు రాయచోటి నియోజకవర్గ శాసనసభ్యునిగా పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి ఈరోజు బట్టలు తీసి ఊడదీసి కొడతాడంట మమ్మల్ని. ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చేది? ఇంకా భ్రమలో ఉన్నావా? నేను అడుగుతున్నా, దమ్ము ధైర్యం ఉంటే రాయచోటి నియోజకవర్గంలో వైసీపీ పార్టీలో నీ స్థానం ఏంది అడుగుతున్నా. ధైర్యం ఉంటే, శక్తి ఉంటే చెప్పు, వైసీపీ పార్టీలో రమేష్ రెడ్డి స్థానం ఏంది? నువ్వు పదకొండు కోట్ల రూపాయలకు అమ్ముడుపోయిన వ్యక్తివి. ఈ రోజు నాగా గురించి మాట్లాడే దమ్ముందా? ఒక్క టిప్పరు కంకరు ఎవడో మంత్రి పేరు చెప్పి తీసుకొని పోతే మంత్రి సహోదరుడికి, మేనల్లుడికి, బంధువులకు అంటగట్టే నీచమైన సంస్కృతి నీది. నేను చెప్తున్నా, తొమ్మిది నెలలుగా అధికారంలో ఉన్నాం, శాసనసభ్యునిగా, మంత్రిగా ఈ నియోజకవర్గంలో ఉన్నా, ఎక్కడైనా నా తరపున ఎవరైనా దందాలు చేశారా? నేను అడుగుతున్నా. ఈ రోజు నేను మట్టి అమ్ముకుంటున్నా అన్నావు, ఇసుక అమ్ముకుంటున్నా అంటున్నావు, అలాగే కంకర అమ్ముకుంటున్నా అన్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు రాయచోటి ప్రాంతంలో పదకొండు క్రషర్లు ఉన్నాయి. నేను చెప్తున్నా, ప్రమాణం చేస్తా, వచ్చి ఎవరన్నా రాంప్రసాద్ రెడ్డి కప్పం కట్టమన్నాడేమో నువ్వు చెప్పించగలవా అని అడుగుతున్నా. ఆ రోజు నువ్వు ఒక ఇన్ఛార్జిగా ఉంటే చిన్న చితక నాయకుల పేర్లతో వర్కులు పెట్టి వాళ్ళను ఎండకు జేసీబీలు పెట్టి వర్కులు చేస్తే బిల్లులు నీ చెంచాగాళ్ల పేరుతో నీరు చెట్టు పనులు తీసుకొని ఆ డబ్బులు బొక్కింది నువ్వు కదా అని అడుగుతున్నా. ఈ రోజుకి ఛాలెంజ్ చేస్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నష్టం పోయినారని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పనులు చేసిన వాళ్ళకి బిల్లులు వస్తా ఉంటే ఈ రోజు ఆ రోజు నువ్వు చేసుకునే వర్కులు కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు నువ్వు రాయబారాలు పంపి ఆ బిల్లు నాకు ఇవ్వండి అని అడగలేదా నేను అడుగుతున్నా. అంతే తప్పక మా మీద నిందలేయడం పెద్ద గొప్ప కాదు. ఈ రోజు రాయచోట్ల రౌడీజం అంటున్నావు. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఎనిమిది నెలల తర్వాత ఈ పార్టీలో ఉన్నావు, వైసీపీలో. ముందంతా నీకు రౌడీజం కనపడలేదా? ఆ రోజు నీ వీడియోలన్నీ ఎనికిది. ఆ రోజు నువ్వేం చెప్పావు? జగన్ గురించి ఏం చెప్పావు? ఇక్కడ స్థానిక శాసనసభ్యుని గురించి ఏం చెప్పావు? ఆ రోజు ఒకటి, ఈ రోజు ఒక నీతి అని నేను అడుగుతున్నా. ఈ రోజు నిజమైన పార్టీ అధికారంలో ఉంది, న్యాయపరంగా మేము పాలిస్తున్నాం కాబట్టి రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నిన్న చేతులకు బేడీలు వేసి టౌన్లో తిప్పామా లేదా అని అడుగుతున్నాం.
ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజు నువ్వు ప్రెస్ మీట్లు పెట్టావు, నిన్న మొన్న పక్కన నీ పక్కన కూర్చున్న రౌడీ షీటర్లు కాదని మేము అడుగుతున్నాం. అంతే తప్పక మా గురించి ఏమన్నా మాట్లాడితే, మా కుటుంబం గురించి ఎక్కడన్నా మాట్లాడితే సహించే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటున్నాం. ఒకటే చెప్తున్నా, ఏదైనా నీకుంటే న్యాయపరంగా మా పైన చర్యలు తీసుకో, అంతే తప్పక నువ్వు ప్రెస్ మీట్లు రాత్రి పన్నెండుకు పొద్దున్నే పది గంటలకు ప్రెస్ మీట్లు పెట్టి మా గురించి కామెంట్ చేస్తే రాయచోట్లు తిరగలేవని చెప్తున్నా. ఎందుకంటే ఈ రోజు నా మీద రెండు అభియోగాలు పెట్టాడు ఆయన. పన్నెండు కోట్ల రూపాయలు ఆయన క్రషర్ మీద ఫైన్ వేయించాడంట మంత్రి. మంత్రి పెత్తనం ఎంతవరకు ఉంటుందండి? ఒక రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఫైన్ వేయించే శక్తి ఉంటుంది. నేను మైన్స్ మినిస్టర్ కాదు. నువ్వు గత పది సంవత్సరాలు ఎప్పటి నుంచి అయితే క్రషర్ పెట్టావో అక్రమంగా మైనింగ్ చేస్తే ఈ రోజు రాష్ట్రంలో అలాంటి వాళ్ళందరినీ తాటి తీసేదానికి ఎన్ఫోర్స్మెంట్ ఒకటి పెడితే గవర్నమెంట్, ఆ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు నీ మీద పన్నెండు కోట్లు ఫైన్ రాస్తే అక్కసుతో అది నేను వేయించినానని ఈరోజు చెప్పుకుంటున్నావు. అలాగే ఇతను చెప్తున్నది ఒక ఒక అబద్ధం చెప్తున్నాడు. ఏదైతే వర్క్ ఆయనకు వచ్చింది అక్కడ కంకర దోలితే మా మనుషులు ఎత్తుకొని పోయినారని చెప్తున్నారు. ఒకసారి గమనించండి, మీ అందరికీ ఈ పేపర్ కూడా ఇచ్చా. గత వారం రోజుల ముందు ఎన్హెచ్ఈ ఎవరైతే ఉంటారో ఆయనే వీళ్ళకి లెటర్ ఇచ్చారు, మీకు ఈ వర్క్ అలాట్ కాలేదు, ఈ వర్క్ అలాట్ అయింది సురేష్ కుమార్ రెడ్డి అని చెప్పి నెల్లూరు వాసి ఆయన. ఆయన అలాట్ చేసుకుంటే ఈయన డిపార్ట్మెంట్ కింద ఎవరంటే కింద స్థాయిలో ఎవరన్నా మేస్త్రి కాడి నుంచి పై జేఈ డిఈ వరకు ఎవరు లేకుండా దొంగ దొంగగా రాత్రి పన్నెండు గంటలకు ఒంటి గంటకు ఆ టైంలో వచ్చి జేసీబీలు పెట్టుకొని ఏ రోడ్ రోలర్లు పెట్టుకొని పని చేస్తా ఉంటే ఎవరైతే ఎన్హెచ్ ఈఈ ఉంటాడో ఆయన ఇచ్చింది ఇది ఇది వర్క్ గురించి. అంతే తప్పక మా గురించి మాట్లాడడం కాదు. ఈ రోజుకి చెప్తున్నా, ఎవరైతే మా టిప్పర్లు మా లారీలు అని చెప్తున్నావో చెప్పు, నేనే వాళ్ళ మీద పోలీస్ స్టేషన్ కేసు కంప్లైంట్ ఇచ్చి లోపల వేపిస్తా. తెలుగుదేశం పార్టీ ఒకటే చెప్తా ఉంది, ఈ రోజు కూడా రాష్ట్రంలో ఎవరైతే వైఎస్ భారతీ రెడ్డి గురించి కామెంట్ చేశారో వాళ్ళను కూడా లోపలేమని చెప్పి మా ముఖ్యమంత్రి చర్యలు తీసుకోమని చెప్పిన పార్టీ మాది. అంతే తప్పక నువ్వు ఏ పార్టీలో ఉన్నావో, నీకు రాయచోటిలో ఏ పార్టీలో ఏ స్థానం ఉందో నీకు తెలియదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు వచ్చే ఐదు సంవత్సరాలకు నువ్వు రాయచోటి వైసీపీ పార్టీ అభ్యర్థిగా అని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నా నీ స్థానం నీకు తెలియదు, కానీ ఈరోజు మా మీద అవాకులు చవాకులు పేలితే మర్యాద ఉండదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.